నమస్తే, నేను మీ చంద్రశేఖర్ ఖండవల్లి. వైసీపీ, జనసేన, టీడీపీ రాజకీయం మొత్తం పిఠాపురం చుట్టే తిరుగుతోంది. పిఠాపురం జనసేన అడ్డాని బిగ్ సౌండ్ చేసిన పార్టీ ఇప్పుడు యాక్షన్ ప్లాన్ లోకి దిగిపోతుంది. పవన్ గెలుపు వెనక పవన్ క్రేజ్, పిఠాపురం ఓటర్లు, జన సైనికులు ఉన్నారని జనసేన ఆవిర్భావ సభలో గట్టిగా చెప్పిన నాగబాబు వేరే ఎవరైనా ఉన్నారు అని అనుకుంటే అది వారి కర్మ అని పరోక్షంగా పిఠాపురం వర్మను కెలికారు. దాంతో టీడీపీ జనసేన మధ్య పిఠాపురంలో గ్యాప్ పెరుగుతూ పోతుంది. అయితే ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. పిఠాపురం వర్మను ఇంతగా అవమానించిన ఆయన జనసేనతో సఖ్యతకు చూశారు. ఆయన తన పర్యటనలో కానీ తన ఫ్లెక్సీలలో కానీ pawan kalyan ఫోటో పెట్టుకుని తిరిగారు. కానీ జనసేన నేతలు మాత్రం వర్మ కనిపించగానే దూరం దూరం అంటూ దూరం చేస్తున్నారు. ఇప్పుడు ఎమ్మెల్సీగా ఎన్నికైన నాగబాబు తొలి అడుగులు పిఠాపురం వైపు వేస్తున్నారు. ఇటీవల నాగబాబు పర్యటనకు వర్మ పిలుపు లేదు. సాధారణంగా కూటమిలో ఉన్నప్పుడు ఆ నాయకులను పిలవడం ఆనవాయితీ, కానీ దాన్ని పక్కన పెట్టినట్టు అర్థం అవుతోంది. నాగబాబు జనసేన ఇన్ఛార్జ్ కాబోతున్నారని తెలిసింది. ఆయన ఎమ్మెల్సీ కాబట్టి ఏదో ఒక నియోజకవర్గం ఎంచుకోవచ్చు. కాబట్టి నాగబాబు పిఠాపురం ఎంచుకొని జనసేనను బలోపేతం చేస్తూ వర్మను సైడ్ చేయాలనే వ్యూహాన్ని రచిస్తున్నారని వర్మ వర్గంలో చర్చలు సాగుతున్నాయి. అయితే పిఠాపురం వర్మ ఇటీవల కార్యకర్తే అధినేత అని పర్యటనలు మొదలుపెట్టారు. తాము ఏం తక్కువ కాదు అన్నట్టు తమదైన స్టైల్లో ఇప్పుడు జనసేన కూడా రెడీ అవుతోంది. పిఠాపురానికి నాగబాబు రాకతో అసలైన ఆట మొదలైందని అంటున్నారు. ఒకవైపు చూస్తే ఎమ్మెల్యే సీటు పొత్తులో త్యాగం చేయాల్సి వచ్చింది, మరోవైపు చూస్తే ఎమ్మెల్సీ పదవి దక్కలేదు. ఇప్పుడు రాజకీయంగా వర్మను సైడ్ చేసే సీన్ కనిపిస్తుందని వర్మ వర్గాల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. మరో వర్గం అయితే వర్మకు మెగా ముప్పు కనిపిస్తోంది. ఆయన రాజకీయంగా ఇబ్బందుల్లో ఉన్నారా లేక నెట్టబడ్డారా అనేది ఆయనకే అర్థం కావట్లేదని చర్చలు మొదలు పెట్టారు. స్థానిక జనసేన నాయకులతో వైరమే వర్మకు ఈ పరిస్థితి వచ్చింది. నాగబాబు పిఠాపురంలో పాగా వేస్తే వర్మ సంగతి ఏంటి అని పిఠాపురం రచ్చబండల దగ్గర చర్చలు జరుగుతున్నాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకునే ఇటీవల నాగబాబు పిఠాపురం వచ్చిన సందర్భంగా టీడీపీ నేతలు నిరసన వ్యక్తం చేశారు. అయితే ఆ నిరసనలు కేవలం పిఠాపురంలోనే కాదు, రాష్ట్రమంతటా ఉన్నాయని గ్రౌండ్ లెవెల్లో జన సైనికులు చెబుతున్నారు. పిఠాపురంలో జనసైనికులైతే ఇదంతా చంద్రబాబు గారి ప్లాన్ ప్రకారమే జరిగింది. చంద్రబాబు గారు ఒక మాట చెబితే నాగబాబు పర్యటనలో టీడీపీ నేతలు ఇలా నిరసన వ్యక్తం చేసే ధైర్యం చేస్తారా? ఆయన మౌనంగా ఉంటూ మీ ఇష్టం మీరే ఏమైనా చేసుకోండి అనే సంకేతాలు వర్మకు అందించారు. అందుకే నాగబాబు పర్యటనలో ఇలాంటి సంఘటనలు జరిగాయి. దీనివల్ల భవిష్యత్తులో రెండు పార్టీలు ఇబ్బందులు ఎదుర్కొంటాయి అంటూ చెబుతున్నారు.